ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు తేదీ వరకు ద్వాదశ రాశిలో నాలుగవ రాశి కర్కట రాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్రం ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని lakota prashna shastram అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. కర్కట రాశి వారి పేరు మీద మాత్రమే తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో భూత భవిష్యత్తు వర్ధమానం చూద్దామండి. హరహర మహాదేవ శంభో శంకర. వారి జాతక బలానికి చూడాలంటే ముఖ్యంగా రెండు గవ్వలు పడ్డాయండి. కర్కట రాశి వారి జాతకానికి రెండవ సంఖ్య పడడం చాలా వరకు అదృష్ట యోగం అండి. అరుదుగా పడుతుంది ఆ సంఖ్య వారి జాతక బలానికి. చంద్రమహారదశ జాతకం అండి వీరిది. కానీ ఆలోచన శక్తి చాలా ఉంటుంది. ముఖ్యంగా ఊహాలోకంలో ఉంటారు వీరు. ఊహాలోకంలో ఉండటమే కాదు, అలాగే మాత్రం వీరు అనుకున్నది సాధించేదాకా మాత్రం వదిలిపెట్టరు. అసంటి చాలా వరకు మంచి లక్షణాలు ఉంటాయి వీరి జాతక బలంలో. వీరి వ్యవహార శైలి అలాగే వీరి గుణం ప్రత్యేకంగా ఉంటుంది కర్కట రాశి వారి జాతక బలానికి. కానీ చంద్రమహారదశ యోగ బలం అంటే మాత్రం తల్లి ప్రేమ అధికం ఉంటుందండి. అలాగే తండ్రి మీద ప్రేమ ఉండదని కాదు, మాత్రం తల్లి ప్రేమ కానీ మాత్రం తల్లి గుణం, మేనమామల వర్గం చాలా వరకు ఉంటుంది వీరి జ్యోతిష బలానికి. వీరి జాతకంలో వీరు ఏ రంగంలో ఉన్నా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. సైంటిస్ట్ రంగంలో మాత్రం చాలా వరకు వీరు మామూలుగా చదువుకున్న వారైనా సరే చాలా వరకు మాత్రం ఆలోచన శక్తి ఉంటుందండి. వీరి సలహాలు పాటించిన వారు చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వస్తాయి. అలాగే మాత్రం ఇతరుల సలహాలు వీరు వింటారు కానీ మాత్రం ఒక్కరి సలహాలు వినరండి, అందరి సలహాలు వింటారు. దాని వలన కొంత కొంత గందరగోళన గురి అయ్యే అవకాశం ఉంటుంది. ఈ కర్కట రాశి వారి జాతకానికి వ్యాపార లక్షణం ఉంటుంది, ఉద్యోగ లక్షణం ఉంటుంది. కానీ ఒకరి చేయి కింద ఉండే అలవాటు ఉండదు. సొంత బుద్ధి, సొంత ఆలోచన. కానీ గురువు చెప్పిన విద్య కూడా ఉంటుంది, పెద్దలు ఇచ్చిన ధైర్యం కూడా ఉంటుంది. కానీ ధనం వీరి జీవితంలో చూడాలంటే మాత్రం ఒక్కోసారి మాత్రం అధమ స్థాయిలో ఉంటుంది, ఒక్కోసారి మాత్రం నంబర్ వన్ స్థాయిలో ఉంటుందండి. కానీ మాత్రం ధనం విపరీతంగా ఖర్చు చేసే అలవాటు ఉంటుంది. అలాగే ధనానికి విత విపరీతంగా సంపాదించుకునే అలవాటు కూడా ఉంటుందండి. వీరికి వివాహ విషయంలో చూడాలంటే మాత్రం చాలా చిత్ర విచిత్రమైన పరిణామాలు ఉంటాయండి వీరి జాతక బలానికి. వీరు జాతకంలో చూడాలంటే దైవభక్తి కూడా అరుదుగా ఉంటుంది, చాలా ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా అన్ని రంగాల్లో ఆలోచించే అవకాశం ఉంటుందండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఫలానా మతం అంటూ యోగం ఉండదండి వీరి జాతక బలానికి. కానీ మాత్రం మానవతా శక్తి చాలా ఉంటుంది వీరికి. అంటే ఏ మతం వారైనా సరే, ఏ కులం వారైనా సరే, ఏ వర్గం వారైనా సరే మానవులంతా ఒక్కటే అన్న ఆలోచన వీరికి చాలా వరకు ఉంటుంది. న్యాయరంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలంలో. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం వ్యాపార రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ రక్షణ రంగంలో ఉంటే ఇబ్బందులు పాయ పాలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వీరికి ఎలక్ట్రానిక్ రంగం, కంప్యూటర్ రంగంలో మాత్రం, IT రంగంలో మాత్రం తిరుగు ఉండదు. షేర్ మార్కెట్ రంగంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఇదివరకు ఉన్న వీరికి చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి కర్కట రాశి వారి జాతకంలో.
రెండవసారి గవ్వలేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి. ఐదవ సంఖ్య వీరికి చాలా వరకు మంచి సంఖ్యనే ఉన్నదండి. కానీ మాత్రం ముఖ్యంగా వీరి జ్యోతిష్యం బలంలో చూడాలంటే మాత్రం పార్ట్నర్షిప్ వ్యాపారం చేస్తున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. వీరికి పార్ట్నర్షిప్ అంతగా కలిసి రాదు. అంటే ఎవరో మోసం చేస్తారని కాదు, కానీ మాత్రం ఎప్పుడు గొడవలు, చిక్కులు, చికాకులు ఉంటాయండి. ధనం వస్తూనే ఉంటుంది, కానీ మాత్రం ఒకరి అభి ఒకరి అభిప్రాయం ఇంకొకరి నచ్చకపోవటం, అది ఇంటి వారైనా సరే, బయటి వారైనా సరే, బంధువులైనా సరే, మిత్రులైనా సరే, మా ప్రాణమిత్రులైనా సరే, వ్యాపార విషయంలో మాత్రం పోటీ ఉంటుంది. లేదా మాత్రం వీరి నిర్ణయం సరైన వారు అనుకుంటారు, వారి నిర్ణయం సరైన మీరు అనుకుంటారు. దీనివలన అభిప్రాయ భేదాలు వచ్చి మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది వీరి జాతకంలో. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే ధనధాన్య వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వాహన వ్యాపారంలో మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భూమి వ్యాపారంలో మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇక వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఈ కలియుగంలో మాత్రం నీటి వ్యాపారం కూడా నడుస్తుంది కాబట్టి మాత్రం వాటర్కి సంబంధించిన వ్యాపారం మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. కానీ మాత్రం కూల్ డ్రింక్స్లో కావచ్చు, వాటర్స్ కావచ్చు, చాలా వరకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం మన లిక్కర్కి సంబంధించిన వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. వ్యవసాయ రంగంలో మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం తప్పకుండా ఉంటుంది. విద్యార్థులు విద్యార్థులకు మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేయాలనుకుంటున్న వారు మాత్రం ఖచ్చితంగా కార్తీక మాసంలో ప్రయత్నాలు చేయటం శ్రేయ శ్రేయోదాయకం ఉంటుందండి. అలాగే కళ్యాణంలో చిక్కులు చికాకులు ఉన్నవారు, భార్య భర్తలతో విరోధాలు ఉన్నవారు టైం తీసుకోవడం మంచిది వీరి పేరు మీద. కానీ ముఖ్యంగా వీరి జాతక బలానికి మాత్రం ధన విషయంలో తిరుగు ఉండదు. పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. వేరే దేశం, వేరే ప్రాంతం, వేరే వేరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారికి తప్పకుండా వారి మనోసిద్ధి కార్యఫలి ఫలం ప్రాప్తించే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు మాత్రం అతలకుతలమయ్యే అవకాశం ఉందండి. వస్తే మాత్రం చాలా వరకు నంబర్ వన్ స్థానంలో వస్తారు, లేకుంటే చాలా వరకు మాత్రం రాజకీయంగా మాత్రం కనుమరుగయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎప్పుడు ఏం జరుగుతుందో మాత్రం గ్రహ ప్రకారం చెప్పలేమండి. చాలా జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా వీరి జాతక బలానికి ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరి జ్యోతిష్యంలో విఘ్నేశ్వరుని ఆరాధన, అలాగే మాత్రం చంద్రమహారదశ ప్రకారం మాత్రం అమ్మవారిని పూజ చేయటం, అలాగే శివపార్వతుల్ని పూజ చేయటం, సిద్ధి వినాయక పుణ్య సిద్ధి వినాయకుడిని పూజ చేయటం చాలా వరకు మంచిది. వరసిద్ధి వినాయక స్వామి. అలాగే గృహ విషయంలో గృహం కొనాలనుకునే వారికి, అమ్మాలనుకునే వారికి, తీసుకోవాలనుకునే వారికి మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం మంచిది. సొంతంగా చేయాలనుకునే వారు సొంతంగా చేయొచ్చు, లేదా మాత్రం సామూహికంగా చేయాలనుకునే వారు చేయొచ్చు. చేస్తే చాలా వరకు శుభయోగం ఉంటుందండి. మూడవసారి గవ్వలేసి చూద్దాం కర్కట రాశి వారి పేరు మీద. ఇప్పటి వరకు అయితే వీరి జాతకంలో ఏడు గవ్వలు పడ్డాయండి.
మూడవసారి వేస్తే గవ్వలు ఆరు గవ్వలు పడ్డాయండి. శుక్రమహారదశ జాతకం ఉంది. కళాకారులకు మిశ్రమ ఫలితం ఉంటది ఉంటుందండి. కానీ మాత్రం సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, ఇంకా జర్నలిస్టుకు సంబంధించిన వారు కావచ్చు, కళాకారులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. స్త్రీలకు కలిసి వస్తుంది, పురుషులకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. కానీ మాత్రం ఆ ఇబ్బందులు, చిక్కులు, చికాకులు పోవాలంటే ఆ కళామ తల్లి కరెక్ట్ మాత్రం ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం గాయత్రి మాత్రం పూజ చేయటం, అలాగే మాత్రం ముఖ్యంగా మాత్రం సరస్వతి మాతని పూజ చేయటం, అలాగే నటరాజస్వామిని పూజ చేయటం, అలాగే ముఖ్యంగా విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, శ్రీకృష్ణుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం చేయటం కూడా చాలా వరకు మంచిది. సంతాన విషయంలో, ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో, పర్సనల్ విష పర్సనల్ లైఫ్ విషయంలో, అలాగే వీరి జాతకంలో వీరు చేస్తున్న పని కాడ మాత్రం ఇబ్బందులు ఉంటే మాత్రం ఆ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం కులదేవతని ఆరాధన చేయాలండి. ఇది విని చూసి ఆచరించే వారికి కర్కట రాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.